ఈ కార్యక్రమాన్ని చేసుకోండి. గబుక్కుని ఈ పక్క
లోక సంరక్షణార్థం.
ఓం మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః.
విష్ణు మధుసూదన
రాజ్యలక్ష్మి పోలేరమ్మ మాతకు శ్రీ ఆదిలక్ష్మి రాజ్య కార్యక్రమం చేసుకోవాలని. దీపం సమస్త దేవతా స్వరూపం కాబట్టి దీపం ముక్కోటి దేవ గారు కుడిచే పైన బోర్లించండి. నేను చెప్పేటువంటి సంకల్పాన్ని చెప్పండి.
ఆచమనీయం సమర్పయామి.
దూది వస్త్రాలు యజ్ఞోపవేతాలు ఉంటే వినాయకుడి దగ్గర వేయండి, లేకపోతే అక్షంతలు.
సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
చల్లండి అక్కడ ప్రతిమ మీద. పరివార దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. బోలో శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞికి
జై.
చెప్పండి, కార్తీక దామోదర చెప్పాలి, గట్టిగా చెప్పాలి. కార్తీక దామోదర స్వామి దేవత సహిత పరమేశ్వర సహిత మనకు
స్వామి దేవత సహిత పరమేశ్వర సహిత
జై.
ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ తల్లికి
జై.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమవర్ణీం
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ.
ఆ దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ పెట్టినటువంటి ఆ అమ్మవారి యొక్క రూపానికి చేత్తో చూపించి, అలాగే అమ్మవారి గాలి గోపురం ఆదిలక్ష్మి అమ్మవారి గోపురానికి, అలాగే ఇక్కడ పెట్టినటువంటి శంకరుడికి, మీ వెనకాలే ఉన్నటువంటి సోమేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ గోపురానికి అలా దీపం చూపించండి. 33 కోట్ల దేవతని
హస్తో ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
ఆచమనీయం సమర్పయామి.
తాంబూలం.
తాంబూలం ఉంటే తాంబూలం పెట్టండి, లేకపోతే అక్షంతలు వేయండి.
ఆవహ జాతవేదో లక్ష్మీమణమగామిని.
హిరణ్యం ప్రభూతం.
తాంబూలం సమర్పయామి.
బాబీ బాబీ.
ఈసారి హారత కర్పూరం వెలిగించండి బాబు. లైట్లు ఆఫ్ చేయండి ఒక మాట. దేవాలయంలో ఉన్నటువంటి లైట్లు ఒక మాటని ఆఫ్ చేయాలని కోరుతున్నారు కాబట్టి అందరూ కూడా ఒక మాట లైట్లు ఆఫ్ చేసేయండి. అలాగే హారత కర్పూరం వెలిగించి చీరలు జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మా, ఎవరు ఎవరు ఏమనుకున్నా మనం ఏం చేయలేం. చాలా జాగ్రత్తగా ఉండాలి. చీరలు జాగ్రత్తగా చూసుకోండి.
ఘోర ఘోర.
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే.
ఈ కార్తీక మాసం, కార్తీక మాసంలో అగ్నిహోత్రుడికి పంచభూతాల్లో ఒకటైనటువంటి అగ్నిమాసం అంటారు దీన్ని, కృత్తికా మాసం అంటారు. ఈ కార్తీక మాసంలో వెలిగించేటువంటి దీపారాధన చాలా విశేషమన్నారు. సంవత్సరంలో ప్రతిరోజు కూడా 365 రోజులు కూడా శివాలయంకి వెళ్ళి ప్రతిరోజు కూడా శివ దర్శనం చేసుకుని దీపారాధన చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక